Hyderabad నగరం శివారు ప్రాంతాల్లో చెడ్డీ గ్యాంగ్ దొంగతనాల గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. టైట్ నిక్కర్లు, బనియన్లు మాత్రమే ధరించి చోరీలకు పాల్పడడం ఈ ముఠా ప్రత్యేకత. ఇప్పుడు చెడ్డీ గ్యాంగ్ తరహాలోనే చుడీదార్ గ్యాంగులు బయలుదేరినట్టు అర్థమవుతుంది. అందుకు ఈ వీడియోనే నిదర్శనం. ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని జెక్ కాలనీలో వెంకటేశ్వర అనే వ్యక్తి ఆకృతి ఆర్కేడ్ అపార్ట్మెంట్లో నివసిస్తున్నారు. చుడీదార్ ధరించిన దొంగలు ఆయన ఇంట్లోకి చొరబడి ₹1,00,000 నగదు, ఒక ల్యాప్టాప్, 4 తులాల బంగారు ఎత్తుకెళ్లారు. దీనికి సంబంధించిన దృశ్యాలు అపార్ట్మెంట్ సీసీటీవీ కెమెరాలో రికార్డయ్యాయి. హైదరాబాద్ నగరం శివారు ప్రాంతాల్లో చెడ్డీ గ్యాంగ్ దొంగతనాల గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. టైట్ నిక్కర్లు, బనియన్లు మాత్రమే ధరించి చోరీలకు పాల్పడడం ఈ ముఠా ప్రత్యేకత. ఇప్పుడు చెడ్డీ గ్యాంగ్ తరహాలోనే చుడీదార్ గ్యాంగులు బయలుదేరినట్టు అర్థమవుతుంది. అందుకు ఈ వీడియోనే నిదర్శనం. ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని జెక్ కాలనీలో వెంకటేశ్వర అనే వ్యక్తి ఆకృతి ఆర్కేడ్ అపార్ట్మెంట్లో నివసిస్తున్నారు. చుడీదార్ ధరించిన దొంగలు ఆయన ఇంట్లోకి చొరబడి ₹1,00,000 నగదు, ఒక ల్యాప్టాప్, 4 తులాల బంగారు ఎత్తుకెళ్లారు. దీనికి సంబంధించిన దృశ్యాలు అపార్ట్మెంట్ సీసీటీవీ కెమెరాలో రికార్డయ్యాయి.